Hi everyone, I'm Doctor Tejaswi Boducharla, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం PID అంటే ఏమిటి, PID ఎవరిలో వస్తుంది, PID రావడానికి గల కారణాలు ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో PID వచ్చిన వాళ్ళలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, PIDకి ఎలాంటి ట్రీట్మెంట్ ప్లాన్స్ ఉన్నాయి, ఉన్న ట్రీట్మెంట్ ప్లాన్స్లో ఏ ట్రీట్మెంట్ ప్లాన్ బెస్ట్ ఆప్షన్ మనం ఈరోజు తెలుసుకుంటాం. ఇదంతా క్లియర్గా బోర్డ్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Let's move into the board. PID అనేది ఒక రకమైన ఇన్ఫెక్షన్ అనమాట. అది ఫిమేల్ జెనిటల్ ట్రాక్ట్లో వస్తుంది. ఫిమేల్ జెనిటల్ ట్రాక్ట్లో కూడా ఓవరీస్కి, యూటరస్కి, ఫెలోపియన్ ట్యూబ్స్కి, సర్విక్స్కి అఫెక్ట్ అవుతుంది అనమాట. PID అనేది బ్యాక్టీరియల్ కాజ్ వల్ల వస్తుంది. అది కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ బ్యాక్టీరియా వల్ల PID వస్తుంది అనమాట. ఇప్పుడు మనం PID యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. PID లక్షణాల్లో ముందుగా లోవర్ అబ్డామినల్ టెండర్నెస్ అంటే ఆ PID ఉన్న పేషెంట్కి పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ ఇన్ఫెక్షన్ కారణంగా పెల్విక్ ఆర్గాన్స్ అనేటివి ఇన్ఫెక్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది. అలాగే అబ్నార్మల్ వెజైనల్ డిశ్చార్జ్ అంటే వెజైనా నుంచి ఒక ఫ్లూయిడ్ అనేది కారుతూ ఉంటుంది అనమాట. అది పస్తో నిండి ఉంటుంది. అలాగే దుర్వాసనతో కూడా ఉంటుంది ఒక్కోసారి. నాజియా అండ్ వామిటింగ్ అంటే వామిటింగ్స్ కానీ వామిటింగ్ వచ్చే విధంగా సెన్సేషన్ రావడం కానీ అలా అనిపిస్తుంటుంది అనమాట ఒక్కోసారి. అలాగే ఒక్కోసారి ఆకలి లేకపోవడం కూడా ఉంటుంది వాళ్ళకి. పెయిన్ డ్యూరింగ్ సెక్స్ అంటే ఇన్ఫెక్షన్ వల్ల పెల్విక్ ఆర్గాన్స్ ఇన్ఫెక్ట్ అవ్వడం వల్ల పేషెంట్ ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు పెయిన్ ఫీల్ అవుతారనమాట. చిల్స్ are fever, headache, చలి జ్వరంతో కూడినట్టుగా ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్ ఒక సైన్ అనమాట, జ్వరంతో కూడిన సిమ్టమ్ ఉంటే. అండ్ అలాగే ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయిందని కానీ కూడా ఇది ఒక సంకేతం అనమాట. అలాగే హెడేక్ కూడా ఉంటుంది వాళ్ళకి. Next pain and discomfort in the right hypochondrium అంటే ఇన్ఫెక్షన్ అనేది ఇతర ఆర్గాన్ కూడా స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఒక రకంగా ఇన్ఫెక్షన్ అనేది లివర్ కి స్ప్రెడ్ అయితే లివర్ రీజన్ లో పెయిన్ వస్తుంటుంది అనమాట. అంటే పైన కడుపులో నొప్పి వస్తుంటుంది వాళ్ళకి. పెయిన్ఫుల్ యూరినేషన్ అంటే ఇన్ఫెక్షన్ అనేది యూరినరీ ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవడం వల్ల యూరిన్ పాస్ చేసేటప్పుడు పెయిన్ గా ఫీల్ అవుతుంటారు. ఇప్పుడు మనం PIDకి సంబంధించిన కన్వెన్షనల్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట. ఈ వాళ్ళు ఎలా PIDని ట్రీట్ చేస్తారంటే యాంటీబయాటిక్స్ థెరపీ యూజ్ చేస్తారనమాట. యాంటీబయాటిక్ థెరపీలో బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్స్ అనేటివి ఇస్తుంటారు అనమాట. ఇవి యూజ్ చేయడం వల్ల అప్పటికి PID తగ్గినా కూడా దీర్ఘకాలంలో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. Next surgical process. Surgical process ఎప్పుడు యూజ్ చేస్తారు వాళ్ళు? లాంగ్ స్టాండింగ్ గా PID ఉన్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది బాగా స్ప్రెడ్ అయిపోయి లోపల కాంప్లికేషన్స్ ఫామ్ అయినప్పుడు, ట్యూబో ఓవరియన్ యాబ్సెస్ ఫామ్ అయినప్పుడు యాబ్సెస్ ని డ్రైన్ చేయడానికి, ఇంకా ఇన్ఫెక్ట్ అయిన టిష్యూని మొత్తం రిమూవ్ చేయడానికి సర్జికల్ ప్రాసెస్ ని ఫాలో అవుతారు అనమాట. నెక్స్ట్ పెయిన్ మేనేజ్మెంట్ అంటే పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తారు. మనందరికీ తెలుసు పెయిన్ కిల్లర్స్ వాడడం ఎంతవరకు మంచిదో. ఇవన్నీ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ లో ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం హోమియోపతి ట్రీట్మెంట్ లో చూద్దాం. PIDలో హోమియోపతి అనేది ఎలా యూజ్ అవుతుంది, ఎందుకు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి, హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఎందుకు తీసుకోవాలంటే హోమియోపతి ట్రీట్మెంట్ లో PIDని క్యూర్ చేస్తాం అనమాట. అంటే ఇప్పుడున్న సిమ్టమ్స్ మొత్తం తగ్గిపోతుంది, మళ్ళీ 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 రాకుండా కూడా మేము ప్రివెంట్ చేయగలుగుతాం.
అండ్ అలాగే ఎక్కడో చాలా తక్కువ మందికి, 100లో ఒకరికి క్యూర్ అవ్వదు కంప్లీట్ గా, వాళ్ళకి మేము రిలీఫ్ ఇవ్వగలుగుతాం, ప్రజెంట్ సిమ్టమ్స్ రిలీఫ్ ఇవ్వగలుగుతాం. అలాగే హోమియోపతి ట్రీట్మెంట్ అనేది safe, effective and timely. Safe అంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉంటాయి. అలాగే ఎఫెక్టివ్ అంటే అన్ని సిస్టమ్స్ తో పోల్చుకుంటే ఆయుర్వేద, యునాని, న్యాచురోపతి, అలోపతి అన్ని సిస్టమ్స్ తో పోల్చుకుంటే హోమియోపతి అనేది మోస్ట్ ఎఫెక్టివ్ అనమాట. Homeopathy treatment is timely. అందరూ హోమియోపతి ట్రీట్మెంట్ అనేది లాంగ్ టైం పడుతుంది, చాలా లాంగ్ డ్యూరేషన్ లోనే క్యూర్ అవుతుంది అనుకుంటారు, కానీ అలాంటిది ఏమి ఉండదు, అదొక అపోహ మాత్రమే. హోమియోపతి ట్రీట్మెంట్ కూడా త్వరగా క్యూర్ అవుతుంది. ఫిడికస్ హోమియోపతి వల్ల మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి? ఫిడికస్ హోమియోపతిలో doctors passion, qualification, knowledge, experience, competence, కంపాషన్తో ఉంటారనమాట. అలాగే ఇక్కడ డ్రగ్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే మేము హై క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తాం. హై క్వాలిటీ మెడిసిన్స్ అనేవి బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీ నుంచి మేము తీసుకుంటాం అనమాట. అలాగే మేము బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే మందులలో రకరకాలుగా ఉంటది, ఆ రకరకాల్లో కూడా మేము బెస్ట్ చేయగలుగుతాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి వస్తే మా దగ్గర లేటెస్ట్ టెక్నాలజీ ఉంది. అలాగే ఫిడికస్ హోమియోపతిని మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తున్నాం అనమాట. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఫిడికస్ హోమియోపతి అనేది రెండు రకాల కన్సల్టేషన్ ఆప్షన్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి ఆన్లైన్, ఒకటి ఆఫ్లైన్ అనమాట. ఆన్లైన్ కన్సల్టేషన్ లో వీడియో అండ్ ఆడియో కాల్స్ ద్వారా మీరు కన్సల్ట్ అవ్వగలరు. అలాగే మీరు మీకు సంబంధించిన పిక్చర్స్ కానీ, ఏమైనా వీడియోస్ కానీ, రిపోర్ట్స్ కానీ మాకు షేర్ చేయగలరు. కేసు మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము డోర్ డెలివరీ చేయగలుగుతాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే మేము విత్ ఇన్ 3 to 5 working డేస్లో మీకు డోర్ డెలివరీ చేయగలుగుతాం. మీరు అదర్ దాన్ ఇండియాలో అయితే 3 to 8 working డేస్లో మీకు మెడిసిన్స్ సప్లై చేయగలుగుతాం. మీరు ఫిడికస్ హోమియోపతికి దగ్గరలో ఉన్నట్టయితే మీరు ఇన్ పర్సన్ కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ని కన్సల్ట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఇది మా Website www.fidicus.com. WhatsApp number కానీ వెబ్సైట్ నుండి కానీ కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతినే ఎందుకు? చాలా హోమియోపతి ఉన్నాయి కదా, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health అనమాట. ఫిడికస్ హోమియోపతి 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. హైయెస్ట్ సక్సెస్ రేట్, మా వద్ద PIDకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట. అలాగే మేము ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ని ప్రొవైడ్ చేయగలుగుతాం. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ట్రాన్స్పరెన్సీ, ఎలా అంటే వాళ్ళ డిసీజ్ కండిషన్ గురించి కానీ దాని యొక్క ప్రోగ్రెసెస్ నుంచి కానీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. అండ్ అలాగే Fidicus homeopathy provides personal care, అంటే మీకు ఉన్న అపోహలు కానీ డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ ఏమైనా హెల్త్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ PIDతో బాధపడుతున్నట్లయితే Fidicus homeopathy is the best option. ఈ రోజు మనం PID యొక్క లక్షణాలు అలాగే PIDలో ఏ బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో మనం తెలుసుకున్నాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వగలరు. Thank you.
Fidicus Homeopathy.